ఆర్యవైశ్యుల కులదేవత శ్రీ వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం శుక్రవారం ఏలూరు అగ్రహారంలోని శ్రీ నగరేశ్వర స్వామి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవార్ల దేవస్థానం నందు ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు చలవాది శివకృష్ణ బ్రహ్మయ్య ఆధ్వర్యంలో secretary Nanguluri Satyanarayana, treasurer Nunna Srinivasarao, P R O Maddula Pavan Kumar, Godavalli Srinivas మరియు ఆర్యవైశ్య మహిళా సంఘం president Tavva Arun Kumari, secretary Madhupalli Varsha, treasurer Padmanabhuni Swapna, అలాగే యువజన సంఘ president Bolisetti Suresh Kumar, Vasavi Sevadal president Yellampalli Dilip Kumar, E O Nagamuneeswararao పర్యవేక్షణలో ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకుల నేతృత్వంలో వాసవి మాతకు పాలాభిషేకం, గణపతి పూజ, పుణ్యవచనం తదితర విశేష పూజలు నిర్వహించారు. వాసవి మాత నమోస్తుతే అంటూ ఆరాధించారు. జై వాసవి, జై జై వాసవి అన్న నామస్మరణతో ప్రాంగణం మార్మోగింది. వాసవి మాతను ఉదయం విశేషంగా అలంకరించారు. ఈ అలంకారంలో అమ్మవారు దివ్య మనోహరంగా భక్తులకు దర్శనమిచ్చారు. సంఘ నాయకులు పలువురు మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి జీవిత చరిత్ర అహింసను నమ్మినందుకు, మత విశ్వాసాన్ని, స్త్రీల ఆత్మగౌరవాన్ని నిలిపినందుకు శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయిందని తెలిపారు. వైశ్యుల కీర్తిని విశ్వవ్యాప్తంగా వ్యాపించినందుకు గాను వాసవి మాత ఎప్పటికీ అజరామరం అయ్యిందని అన్నారు. ప్రాపంచిక సుఖాలను విస్మరించిన ఆమె వైశ్యుల మనసుల్లో ఒక విజేతగా, శాంతికి చిహ్నంగా ఎప్పటికీ నిలిచిపోతుందని పేర్కొన్నారు. పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్య మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖుల మద్దుల సత్యకుమార్, మోతే వెంకట చలపతిరావు, దేశు నరసింహారావు, చెన్నా వెంకటరామయ్య, బొద్దు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం వాసవాంబ ఓం వైశ్వనమః ఓం నిత్యాయ నమః ఓం కుసుమపుత్రికాయ నమః వినయాయ నమః ఓం నిత్యముక్తాయ నమః ఓం పాపహారిణ్యే నమః ఓం అగ్నిప్రవిష్టాయ నమః నమః ఓం నిష్కలా ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః ఓం సాహస సౌందర్య సంపన్నాయ నమః నమః సత్యే నమః నమః పాదబిందు కళాతీతాయ ఓం కీర్తిధారాయ నమః అయాయ నమః ఓం ఓం భగవద్భవినాశిన్యే.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి,
జై వాసవి.
ఇప్పుడు చంటన్న రాలేదు, ఆయన తరపున ఈయన వచ్చాడు.
జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి, వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై.
జై, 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 జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినం. అంటే అమ్మవారిని రాజుగారు ప్రేమించి నేను పెళ్లి చేసుకుంటా అంటే నేను దేవతా స్వరూపాన్ని, నేను మానవ కన్యని కాదని చెప్పి ఆవిడ ఆత్మత్యాగం చేసిన రోజు కాబట్టి ఇవాళ కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడిలో విశేష అభిషేకాలు, సుహాసినీల చేత కుంకుమ పూజలు జరిపించడం జరుగుతుంది. అలాగే మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు దీన్ని అమ్మవారిని అమ్మవారి ఆత్మార్పణ దినాన్ని అధికారికంగా ప్రకటించి జీవో ఇవ్వటం వల్ల మన ఎండోమెంట్ ఈవో గారు కూడా మా అమ్మవారికి సారి తెచ్చారు. చీర, పసుపు, కుంకుమ, గాజులు, పళ్ళు, పూలు, స్వీట్స్ అన్నీ తీసుకొచ్చి రంగరంగ వైభవంగా జరిపించారు. మా ఈవో గారు కూడా ఎప్పుడూ లేని విధంగా ఇంత చక్కగా జరగడం అంటే చాలా ఆనందంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడు మా గుళ్ళో కూర్చునేది మూడు వందల మంది సుహాసినీలే, ఇవాళ ఆరు వందల మంది సుహాసినీలు కూర్చున్నారు. ఆరు వందల మంది కిక్కిరిసి అమ్మవారి ఆత్మార్పణ దినానికి అంత చక్కగా విచ్చేసి పూజల్లో కూర్చొని అన్నీ ఇది చేసినందుకు భక్తకోటి జనాలందరికీ నా తరపున హృదయపూర్వక నమస్కారం.
జై వాసవి. ఆర్యవైశ్యుల ఆరాధ్య దేవత వాసవి అమ్మవారు ఈ రోజున ఆత్మార్పణ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ప్రతి ఆర్యవైశ్యుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఆర్యవైశ్యుడు ఈ రోజున గుర్తుంచుకునే రోజు. అదేవిధంగా ప్రతి ఇంట్లోనూ ఈ రోజున అమ్మవారికి శాంతి పూజలు, శాంతి హోమాలు, అలా అలాగే కుంకుమ పూజలు, విశేష పూజలతో అలంకారాలు చేసి అభిషేకాలతో మన ప్రపంచంలోనే ఎక్కడున్నా ఎక్కడ ఆర్యవైశ్యులు ఉన్నా ఉన్నా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా అంగరంగ వైభవంగా కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ప్రత్యేకంగా ఈ ప్రభుత్వానికి మేము చెప్పుకునేది ఏంటంటే, ఆర్యవైశ్యుల జాతిని గుర్తించి మా అమ్మవారిని ఏదైతే మా అందరూ కూడా ఆరాధ్య దైవంగా పూజిస్తున్న వాసవి మాత అమ్మవారి ఆ ఆత్మార్పణ దినాన్ని ప్రభుత్వ పరంగా అధికారికంగా ప్రకటించిన నారా చంద్రబాబు నాయుడు గారికి మా కుల పెద్దలందరి తరపున, మా కులం తరపున, మా సంఘీయులందరి తరపున కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చెప్పాలంటే మేము రాజకీయాలకి మాట్లాడకూడదు, ఎందుకంటే మాకు మా వాళ్ళంతా వ్యాపారాలు వ్యవహారాల్లో ఉంటారు. కానీ ఈ రోజున మా జాతికి గౌరవించడమే కానీ, మా కులదేవతకి గౌరవించడమే కానీ, ఇంత గౌరవాన్ని ఇచ్చిన ఈ కూటమి పెద్దలందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారికి కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారికి కానీ ఈ అమ్మవారి కార్యక్రమాన్ని అధికారిక ప్రకటనగా చేయడానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబం మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి.
జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
అందరికీ నమస్కారం అండి. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అమ్మవారి ఆరాధన వచ్చిన సందర్భంగా ఇక్కడ నగర నగరేశ్వర స్వామి ఆలయంలో అర్బన్ జిల్లా తరపున బ్రహ్మయ్య గారు, అలాగే నంగులూరు సచి సత్యనారాయణ గారు, నున్నా శ్రీ గారు, అలాగే తవ్వ అరుణకుమారి గారి ఆధ్వర్యంలో ఈ అమ్మవారికి కుంకుమ పూజలు, అభిషేకాలు, ఊరే రథం ఊరేగింపు జరగడం జరిగింది. ఈ కార్యక్రమం మహిళలందరూ కూడా చాలామంది అందరూ కూడా వచ్చి అమ్మవారికి పూజలో పాల్గొని అమ్మవారి పూజని చక్కగా చేసుకుని అమ్మవారి ప్రసాదాలు స్వీకరించి అందరూ కూడా వెళ్ళినారు. అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమం మనం అర్బన్ జిల్లా తరపున చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అమ్మవారు ఆదిపరాశక్తి అమ్మవారు అందరికీ లోకమాత, మన వాసి ఓన్లీ వైశ్యస్ మాత కాదు, అందరి లోకమాత జగజ్జన్ని అమ్మవారిని ఈరోజు అధికారికంగా కూడా ప్రకటించడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అందుకు మేము చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిగినందుకు మేము అందరికీ కూడా వచ్చి సక్సెస్ చేసి అమ్మవారి అమ్మవారి కృతజ్ఞత, అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్న, అమ్మవారి ప్రసాదం తీసుకున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.